రామా, అన్ని ట్రిప్పులు రకరకాలుగా తీసుకెళ్తున్నావు కానీ మన కార్తీక వనభోజనాలకు మాత్రం తీసుకెళ్ళట్లేదు. కార్తీక మాసం కూడా అయిపోతుంది, కొంచెం తీసుకెళ్ళొచ్చు కదా.
నీకు కార్తీక వనభోజనం చేయాలని అంతేనా?
అంతే.
రెండే రెండు నిమిషాలు నువ్వు వెయిట్ చెయ్యి, నేను అలా వెళ్ళి ఇలా నేను పిలుస్తాను, వచ్చేసి.
2 నిమిషాలు మన ఇద్దరికి బోర్ కదా, మన ఫ్రెండ్స్ అందరితో కలిసి వెళ్ళాలంటే 2 నిమిషాలు ఎలా డిసైడ్ చేస్తారమ్మా?
అసలు నువ్వు ఎలా అంటున్నావు? 2 నిమిషాలు అన్నాను ఓకే, కార్తీక వనభోజనాలు అన్నాను ఓకే, కానీ ఫ్రెండ్స్ లేకుండా కార్తీక వనభోజనాలు అవ్వదు కదా.
అంతే కదా, సింగిల్ గా నువ్వు నేను వెళ్తే ఏం బాగుంటుంది చెప్పు.
రెండే రెండు నిమిషాలు మొత్తం అరేంజ్ చేస్తాను. ఓకే, 2 నిమిషాలు వెయిట్ చెయ్యి, నీకు మళ్ళీ దారి ఎత్తుకునే పని లేకుండా దారి కూడా పెట్టి మరీ పిలుస్తాను. ఓకే, 2 నిమిషాలు నువ్వు వచ్చేసా, నాకేం పర్వాలేదు, no problem.
Okay okay.
చెప్పు.
Hello friends, welcome to Chantakka Kaburulu.
Welcome back to Chantakka Kaburulu.
Welcome back to Chantakka Kaburulu.
Chintakka కబుర్లా ఏమన్నావు ఇందాక? అయితే మనం ఎందుకు welcome back to Chantakka Kaburulu ఎందుకు చెప్పాం మనం ఇప్పుడు? నువ్వు వచ్చేసరికి మేము ఏం చేస్తున్నాం?
తింటున్నా.
తింటున్నాం. వనభోజనాలు చేసాం మేము. నిన్ను మీ స్కూల్లో వనభోజనాలు తీసుకెళ్లారు కదా?
లేదు, లంచే.
తీసుకెళ్ళలేదు, లంచేనా? ఇప్పుడు ఇవాళ కాదు నేను అనేది, అంతకుముందు తీసుకెళ్లారు కదా ఒకసారి. తీసుకెళ్లారు కదా. అట్లాగే నేను మా ఫ్రెండ్స్ని వాళ్ళ నేను ఇక్కడ పిలుచుకున్నాను అనమాట. అంటే ఇందాక నువ్వు లేవు కదా, ఒక ఆంటీ అడిగారు, కార్తీక వన భోజనాలు తీసుకెళ్ళవా చంటక్క అని అడిగారు అనమాట. అడిగితే నేను ఇలా ఏర్పాటు చేశాను. బాగుందా? నువ్వు వచ్చేసరికి మేము తింటున్నాం కదా, ఎంత బాగుందా? బాగుంది కదా. అవును, నువ్వేం తింటున్నావు ఇప్పుడు?
పకోడీ.
కోడి. కోడి కాని కోడి ఏంటి? పకోడి నీకు తెలుసా? ఆహా. అవును, కానీ ఏదో ఒకసారి నుంచో నీ డ్రెస్ చూద్దాం. అయ్యా వావ్, నీ డ్రెస్ సూపర్ ఉంది. ఎందుకు వాళ్ళు ఈ డ్రెస్ వేసుకున్నావు స్కూల్కి?
ఫ్యాషనల్ షో ఉంటుంది.
అవునా, చేసావా నువ్వు? ఎలా చేసావో నాకు చూపిస్తావా? నువ్వు ఎలా చేసావో చూపించాలి నాకు, ఓకేనా? తర్వాత వీళ్ళకి మామూలుగా నేను ఒక మాట చెప్పేసి వస్తాను. హాయ్ అండి. అంటే సడన్గా ఇది మాత్రం అనుకొని చేసామన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళందరూ కూడా వచ్చారు. ఊనే సరదాగా మీకు కూడా ఊనే సరదాగా ఉండాలి, ఆనందంగా ఉండాలన్న ఉద్దేశంతో చేసాము. స్వాములకి భోజనం పెట్టుకున్నాం అనమాట ఈరోజు. అలా మేము కూడా కార్తీక వనభోజనం చేసిన ఫీలింగ్ రావాలన్న ఉద్దేశంతో ఇలా పెట్టుకున్నాం అనమాట. ఎలా ఉంది అంటే నేను ముందు ఇంట్రడక్షన్ చెప్పలేదు కదా, వీడియో అయిపోయిందాక ఇంట్రడక్షన్ ఇస్తున్నాను అనమాట. ఓకే అండి, ఆ వీడియో కూడా చూసి ఎలా ఉంది ఏంటి కామెంట్ అయితే పెట్టండి.
హాయ్ గంగా.
ఏంటి ఎంత సర్ప్రైజ్?
ఓ చంటక్క ఫోన్ చేసి అందరినీ వచ్చేవాళ్ళని భోజనాలు.
కార్తీక వనభోజనాలు.
ఏమో అనుకున్నా, చంటక్క మజాకనా 2 నిమిషాలు మిమ్మల్ని అందరినీ పిలిపించేసిందే.
ఏమనుకున్నారు రామలక్ష్మి అంటే?
ఓ
వనభోజనాలు ఏర్పాటు చేసానండి. ఎక్కడ?
అవునా,
కానీ దారి ఇది.
ఏ ఇదిగోండి వనభోజనాలకి దారి ఇక్కడ ఉంది చూడండి.
వండర్ఫుల్ గా ఏర్పాటు చేసింది చంటక్క.
రండి రండి.
నేను నమ్మలేదు కానీ బాగానే ఏర్పాటు చేసింది సుమా.
బాగా చేసింది.
పదండి పదండి పదండి.
రండి ఫ్రెండ్స్ వచ్చేసేయండి.
వావ్, ఎంత బాగా ఏర్పాటు చేసిందా మీరు.
వావ్ సూపర్, ఎంత బాగా చేశారు.
తులసి మొక్క కూడా ఉంది. ఉసిరి చెట్టు లేదు.
అవును, అన్ని బాగానే ఉన్నాయి కానీ కార్తీక వనభోజనాలు ఉసిరి చెట్టు ఎక్కడ?
ఉసిరి చెట్టు ఏది?
ఇప్పటికి నేనే ఉసిరి చెట్టుని.
Wow, nice.
నా చెట్టు కింద మీరు చక్కగా భోజనాలు చేసి వన భోజనాలు నా ఆశీర్వాదం తీసుకోండి.
Okay okay.
Wow Rama, ఎంత టోపీ వేసావు రామా వనభోజనాలు అని చెప్పేసి.
ఏమనుకున్నారు రామలక్ష్మి గారు అంటే మరి?
టోపీ ఏంటి ఇన్ని రకాల వెరైటీలు వంటలు చేసింది.
2 minutes లో మీరైతే ఇలా అరేంజ్ చేస్తారా చెప్పండి? చూడండి మీ లవ్ అండ్ అఫెక్షన్ మీరు అడగంగానే ఇమీడియట్ గా ఎట్లా చేశారు చూడండి.
అది మీకు కావాల్సింది వన భోజనాలు. చక్కగా వనాన్ని ఏర్పాటు చేశాను చుట్టూ. చక్కగా ఇంట్లోనైతే ఏమైంది, మీకు ఇంటి ఫుడ్ చక్కగా పెట్టాను. రండి అసలు ఏమేమి ఉన్నాయో చూద్దాం, వచ్చేసండి. ఫస్ట్ ఏమున్నాయో చూడండి, తర్వాత దీని మీదకి దాడి చేసేద్దాం.
So many items,
ready?
Come on
ఇదిగో నీకు
అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం ఏమేమి చేసావు.
sweets,
ఇదిగో వనంలో వన భోజనాలు చేసేటప్పుడు అరిటాకు కూడా మీకు ఏర్పాటు చేశాను. ఇంతకంటే ఏం కావాలి గంగా?
very good very good. అరిటాకు మ్యాటర్స్ ఫస్ట్.
ఇదిగో ఇది వంటల దగ్గర చూపించు లత.
వంటలు వంటలు
కిందకి పెట్టండి.
ఇదిగో ఇది టమాటా పులిహార, ఇది పకోడీ, రసం, వంకాయ టమాటా దోసకాయ పచ్చడి, ఇది ఆలు కూరగాయలు చెంచం,
మిక్స్డ్
చంచంలో వదలట్లేదు చంటక్క.
ఇది బీరకాయ, బీరకాయ కాదు సారీ, బెండకాయ ఫ్రై, అది ఆకుకూర పప్పు, పెరుగు.
బెండకాయ పప్పు.
అన్నిటికంటే మెయిన్ మనకి భోజనాలంటే కావాల్సింది స్వీటు.
కష్టపడి చేశారు రామలక్ష్మి గారు.
అదే కదా, ఇది ఒక్కటే కష్టపడలేదు, మిగతా అన్నీ కష్టపడినాయి.
నాకు డౌట్,
సౌమ్య ఈ స్వీట్ తప్ప మిగతా అన్నీ నేను చేసినాయి అన్నమాట.
అవునా, మొత్తం మీరే చేశారా?
అన్నీ నేనే చేశాను.
నాకు డౌట్ ఇవన్నీ మా అత్త చేసిందంటే
లేదమ్మా, డౌట్ ఏమి లేదు, నేనే ప్రూఫ్. 4:30 నుండి అన్ని చేస్తూనే ఉన్నాను.
ఏమో అంటే నాకు నమ్మకం కాదు.
నేను పడుకుని ఉన్నాను, అన్ని వింటూనే ఉన్నాను. వచ్చి చూశాను కూడా ఇక్కడ.
ఇది
ఇంత కష్టపడి నేను ఇంత బాగా చేస్తే డౌట్ అంటావా? డౌట్.
సరే సరే, ఇంత గ్రాండ్ గా అరేంజ్ చేసిన రామలక్ష్మి వనభోజనాలు రండి, ఆకలేస్తుంది ఇప్పటికే. భవాని రండి, భవాని రా, వచ్చి కూర్చోండి.
ఓకే, వనభోజనానికి రెడీ.
వనభోజనాలు రెడీ. ఏదైతే పోయింది, ఏదో రకంగా వనభోజనాలు ఏర్పాటు చేస్తుంది.
వద్దు, పర్వాలేదు,
ఓకే.
ఒక రౌండ్ తీసేసుకో లత, మొత్తం
తీయండి, నేను ఇక్కడ నుంచి
ఊరికినే అట్లా
మొత్తం కాదు, మొత్తం
ఉంటాలే. ఈ గ్యాప్ నేను చేస్తాను.
మీరు ఆకేస్తున్నట్టు
తీస్తున్నాను.
ఓకే ఓకే,
ఇలా తీసేసుకో.
తీసుకో, నువ్వు వీడియో తీసుకో.
నాకు ఇచ్చేయండి, నేను ప్లేట్లో పెట్టుకున్నా, హాఫ్ కట్
మీకు వేరే
ఏం లేదు, మొత్తం తిరిగేసి అంతే.
చేసి.
మనం అసలు వేరే ఇస్త్రాకులు తెచ్చుకోవాలి.
నేను నుంచుని తీసేయాలి, పర్లేదు.
వచ్చాము మేము, ఎంత కష్టపడి కూర్చున్నాము, తీసావు ఈరోజు.
వచ్చాను, తీసానండి.
వంట ఇట్లా తీసుకో, తీసుకొని ఇది మొత్తం
ఇక్కడి నుంచి ఇలా రౌండ్గా తీసేసుకో.
జస్ట్ వేసే కాదు, వీడియో కోసం అయితే. నేను వచ్చానా
అతను కొంచెం తర్వాత
అంటే మీరు
ఓకే, ఎవరికి వాళ్ళు వడ్డించుకోండి. గంగా ఫస్ట్ స్వీటు
ఫస్ట్ స్వీట్ గంగనే తీసుకోవాలి.
నేను ప్లేట్ తెచ్చుకున్నాను.
నేను తను చెప్పా, నీకు ఇచ్చా చూడండి,
వనభోజనాలు అడిగింది నేను. హలో, వనభోజనాలకి అడిగింది నేను. ఫస్ట్ నాతోనే స్టార్ట్ అవుతుంది.
అది అందుకని గంగకి ఇచ్చాను. అసలు ఎక్కడో లేరు నాకు శత్రువులు, వీళ్ళిద్దరే ఉన్నారు నాకు శత్రువులు బాబోయ్.
ఆ మాత్రం భయం ఆంటీ.
అసలు ఇదిగో ఏమండి ఈ బిడ్డ నా కూతురు అని అడుగుతారు అందరూ, కానీ కాదు, మేనగోడలు.
మన అంటే మాత్రం భయం ఉండాలి. ఇలాంటి వాళ్ళు ఉంటేనే కొంచెం మంచి చేస్తారు వంటలు.
ఏది
చాలా.
బచా.
ఫోటోలు వేసేస్తాను.
అదే
అందరు తింటే నాకేది ఫుడ్ మరి?
మీరు ఎవరు చెప్పిన డైలాగ్ నాకు
మీకు ఫుడ్ కావాలా? మేము తినేసాంగా.
అది రాదు.
అన్న, మీ అందరు తిన్నారు, మరి ఆంటీకి ఏది?
అది కదా చూసారా, నాకేదన్నా ఎంత అడుగు. అవునమ్మ నాకు పెట్టలేదు వస్తువులు వీళ్ళు.
మీ ఆంటీ చూడు మొత్తం తినేశారు అక్కడ.
మొత్తం ఇదిగో
లేదు వీళ్ళిద్దరు అండి
మొత్తం తినేసి
ప్లేట్ కూడా కడగాల్సిన అవసరం లేకుండా శాంతం
మాది కాదు.
మొత్తం చూడు ఎలా
నాకేసింది.
చూడు నా దగ్గర, ఇదిగో నా దగ్గర ఇస్తరాకుందా చూడు, నాకు ఇస్తరాకు కూడా లేదు, లాగేసుకున్నారు నాకు పెట్టకుండా.
తినేశారు. మాకు లేకుండా మొత్తం తినేశారు మీ ఆంటీ ఒక్కళ్ళే.
అవునా?
నేను పెడతాను, నేను పెడతాను.
అది అయితే ఎలా ఉన్నాయమ్మా వనభోజనాలు?
వనభోజనాలు నా కోరిక ప్రకారం వనభోజనాలు ఏర్పాటు చేసినందుకు చంటక్క గారికి thank you so much, ధన్యవాదాలు.
చంటక్క చంటక్క గారికంట.
ధన్యవాదాలు. ఇన్ని రకాలు రకరకాలుగా అదేంటంటారు కదా, పప్పు, సాంబార్, పకోడీ, బెండకాయ అని చెప్పి అన్ని రకాలు ఏర్పాటు చేసినందుకు ఏమంటారు ఫ్రెండ్స్, ఏమంటారు?
వనభోజనాలు కంటే కూడా మోడర్న్ వనభోజనాలు అంటే బాగుంటుంది.
అబ్బో అసలు ఏం వేసేసింది పూజ మాత్రం, సూపర్ సూపర్ డైలాగ్.
ఓకేనా? ఒక్కసారి ఓయ్ చెప్పండి చండక్కకి.
నేను చెప్పించుకోవట్లే, వాళ్ళే చెప్పారు.
నేనే చెప్పాను, ఒకరు చెప్తే నేను వినను కదా, వినను కదా.
వినను వినను కదా.
సో వన్స్ అగైన్ చంటక్కకి ధన్యవాదాలు కార్తీక వనవాస భోజనాలు ఏర్పాటు చేసినందుకు.
Bye.
Bye.